నమస్తే, welcome to Popcorn T V. Celebrities వివాహాలపైన విడాకులపైన ప్రేక్షకులకి చాలా క్యూరియాసిటీ ఉంటుంది, వాళ్ళ నుంచి ఏదైనా న్యూస్ వచ్చిందంటే. సో ఇప్పుడు అదే ఒక వార్త వైరల్ అవుతుంది. ఆ వార్త ఏంటో మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, సెలబ్రిటీస్ అంటేనే ఒక ఇది రంగుల ప్రపంచం వాళ్ళది ఒకటి ఉంటుంది. సో వాళ్ళ గురించి ఏ వార్త వచ్చినా కూడా జనాల్లో ఒక క్యూరియాసిటీ ఉంటుంది. అలాగే ఒక వార్త వైరల్ అవుతుంది, రమ్యకృష్ణ కృష్ణవంశీ వాళ్ళు విడాకులు తీసుకోబోతున్నారు అనేసి ఒక వార్త వైరల్ అవుతుంది. సో అందులో ఎంతవరకు నిజం సార్?
ఇదిగో తోక అంటే అదిగో పులి అన్నట్టుగా ఉంది.
ఎందుకంటారు?
ఎలా ఉందంటే, కృష్ణవంశీ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పిన విషయాన్ని ఒక వెబ్సైట్లో వార్తగా వచ్చింది. అంటే తన వాళ్ళిద్దరు విడిపో పుకార్లు ఉన్నాయి ఎప్పటి నుంచో
అవును, ఈ వార్త ఎప్పటి నుంచో వినపడుతుంది.
ఎప్పటి నుంచో వినపెడుతుంది. ఎందుకంటే కృష్ణవంశీ గారు ఇక్కడ ఉంటారు, రమ్యకృష్ణ గారు చెన్నైలో ఉంటారు.
ఓకే.
అంటే సినిమాలు చేసుకోవడం కావచ్చు, పిల్లల చదువుల దృష్ట్యా కావచ్చు, అక్కడ స్థిరపడ్డారు ఆవిడ, ఈయన ఇక్కడ ఉంటారు. వీళ్ళిద్దరు కలవకుండా ఉండేసరికి ఎవరైనా అనుకుంటారు కదా విడిపోయారని. ఇదే విషయాన్ని విషయాన్ని కృష్ణవంశీ గారు ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన ఇంటర్వ్యూలో సమాధానం చెప్పారన్నమాట. మేమిద్దరం విడిపోయారనుకుని విడాకులు విడాకులని అనుకుంటున్నారు, పుకార్లు వస్తున్నాయి, అవి నిజం కాదు, మేము కలిసే ఉంటున్నాం, కాకపోతే పిల్లల చదువుల దృష్ట్యా కానీ ఆవిడ అక్కడే ఎక్కువ ఉంటారు, మేము ఇక్కడ ఉంటాను, అంతేగాని విడాకులని అబద్ధం అని చెప్పారు ఆయన.
ఓకే.
ఇప్పుడు అబద్ధం అని చెప్పిన తర్వాత మళ్ళీ ఇప్పుడు దీని మీద మాట్లాడాల్సి వస్తుంది. అది అదొక బాధాకరమైన అంశం.
ఓకే సార్, వాళ్ళిద్దరిది లవ్ మ్యారేజ్ అంటారు, దాని మీద మీరేం?
వాళ్ళిద్దరు లవ్ మ్యారేజే. ఎందుకంటే నాగార్జున గారితో చంద్రలేఖ అనుకుంటా సినిమా, ఆ టైంలోనే వీళ్ళ మధ్యలో ప్రేమ అంకురించడం కానీ అది చివరికి పెళ్లి చేసుకున్న దాకా వెళ్ళడం కానీ జరిగింది. ఆ సినిమాలో రమ్యకృష్ణ గారి పాత్ర మంచానికి అంటిపెట్టుకునే పాత్రే. అది సినిమా ఫెయిల్ అయింది కానీ మంచి సినిమా అది.
అంటే వీళ్ళు ఆ సినిమాతో పరిచయం.
ఆ సినిమాతోనే వీళ్ళు బాగా, అంత ముందు కొంత పరిచయం ఉన్నా కానీ ఆ సినిమాతో బాగా దగ్గరగా ఉండడం వల్ల అది లవ్ మ్యారేజీకి దారితీసిందని చెప్పుకోవచ్చు. ఆ పెళ్లి విషయంలో కూడా నాకే వచ్చి తెలిసింది ముందు, వీళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారు రమ్యకృష్ణ కృష్ణవంశీ అని నాకు ఒక వార్త తెలిసింది. ఎందుకంటే నేను ఆయన ఖడ్గం సినిమా చేసేటప్పుడు అనుకుంటా అన్నపూర్ణ ఏడెకరాల్లో కృష్ణవంశీ గారిని ఇంటర్వ్యూ చేశాను. ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ పరిచయం ఉంది కదా నాకు జనరల్గా. ఆ తర్వాత పెళ్ళి జరగబోతున్నట్టుగా వార్తలు వస్తే ఆయనకి పిఆర్ఓగా వేణుగోపాల్ అని ఒక ఆయన ఉంటారు. ఇప్పుడు సితారా ఎంటర్టైన్మెంట్స్ పిఆర్ఓ చేసి వేణుగోపాల్గా పిఆర్ఓ ఉంటారు అనమాట. నేను వేణుగోపాల్ గారితో అన్నాను, ఇట్లా కృష్ణవంశీ రమ్యకృష్ణ పెళ్లి చేసుకోబోతున్నారు అంటున్నారు, నిజమా కాదా అంటే మళ్ళీ నేను అట్లా అడిగినట్టుగా ఆయన చెప్పినట్టున్నారు ఆయనకి. హేమసుందర్ గారిని రాయొద్దని చెప్పండి అన్నారట ఆయన. సాధారణంగా ఇది ప్రైవేట్గా ఉండేది వ్యవహారమే కదా అంటే నేనేమన్నానంటే, మరి ఇట్లా జరగబోతుందండి, మరి ఆఫీసులో నా బాధ్యత నేను నెరవేర్చాలి కదా, ఆయన అన్నారని మనం రాయకుండా ఉండలేంగా. అందులో జర్నలిస్టులు ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే వార్త తెలిస్తే ఎప్పుడు కక్కాలని చూస్తూ ఉంటారు, ఆగదు, మన కడుపు పోద్ది, చెప్ప చెప్పి రాసే వరకు కూడా కడుపు పోద్ది.
అసలు ఆగదు ఓకే.
నేను మేనేజ్మెంట్కి చెప్పాను అనమాట, నాకు తెలిసిందండి ఇది, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకోబోతున్నారని, అని చెప్పి అన్నాను అప్పుడు. అంటే వాళ్ళు ఏమన్నారంటే మీకు తెలిసినప్పుడు రాయేయండి అన్నారు వాళ్ళు. రాయిద్ది అన్నారంట అని చెప్పంటే, రాయిద్దంటే వార్త కదా మరి రాయకపోతే ఎట్టాగో రాసేయండి అన్నారు. నేను రాసేసాను వార్త. తెల్లారి నాది స్కోర్ అయింది, అన్ని పత్రిక ఏది ఏంటో రాలా వార్త. రాసిన తర్వాత పెళ్ళి ఎక్కడ జరుగుతుంది అనేది పెద్ద మళ్ళీ ప్రశ్న. మళ్ళీ మా వాళ్ళు అడుగుతారు నన్ను, మీరు అన్నీ రాశారు, పెళ్ళి ఎక్కడ జరుగుతుందో రాయలేదు, ఎప్పుడు జరుగుతుంది ఎక్కడ జరుగుతుంది అని చెప్పారు. అది కనుక్కొనుక్కున్నాను నేను. కనుక్కుని స్కందగిరి టెంపుల్లో చాలా తక్కువ మంది, ఐదారుగురే వచ్చినట్టున్నారు వాళ్ళకి నాకు తెలిసి. రాఘవేంద్ర గారు ఇంకెవరు బాగా సన్నిహితులుగా మాత్రం వచ్చారు నాకు తెలిసి. రెండు వేల మూడు అనుకుంటా నాకు తెలిసి అది. ఆ టైంలో వీళ్ళు పెళ్లి చేసుకున్నారు స్కందగిరి టెంపుల్ పద్మారావు నగర్లో.
చాలా సింపుల్గా జరిగింది.
సింపుల్గా ఎవరు లేరు, సన్నిహితులు, సినిమా వాళ్ళు ఎవరు లేరు, పిల్లలు ఐదారుగురే తప్పితే నాకు తెలిసి ఎవరు లేరట. ఆ వార్త కూడా రాశాను నేను, పలానా చోట జరగబోతుంది రాశాను, అది జరిగింది. ఇప్పుడు మనం విడాకుల దాకా వెళ్ళాము కాబట్టి ఇవన్నీ చెప్పాల్సి వస్తుంది, పాత విషయాలన్నీ గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. అది అప్పుడు జరిగిందండి,
అసలు విడాకుల విషయం అసలు కరెక్ట్, అది వాస్తవం అయితే కాదు,
వాస్తవం కాదు. అంటే ఇక్కడ ఒకటండి, ఇప్పుడు భార్యాభర్తల మధ్యలో మీ ఆయన మీరు ఎప్పుడైనా పోటాడుకున్నారా?
ఆబ్వియస్లీ ఉంటుంది కదా సార్,
వారం మాట్లాడకుండా ఉన్నారా?
ఉంటుంది,
ఎవరికైనా ఉంటుంది. ఇప్పుడు ఎవరి జీవితంలో అయినా సరే వీళ్ళు దక్షిణ ధ్రువం ఉత్తర ధ్రువం అంటారు వీటిని. సప్తమ స్థానం ఇచ్చారు జ్యోతిష్యంలో కూడా జీవిత భాగస్వామికి. అంటే మూడు వందల అరవై డిగ్రీలు నూట ఎనభై డిగ్రీలు చెప్తూ ఉంటాం కాబట్టి వీళ్ళు అంత తొందరగా మింగిల్ అవ్వలేరు ఎప్పుడు కూడా.
ఓకే.
వాళ్ళు ఎటువంటి వాళ్ళు తిడ్డు అనే టైపే ఉంటారు. కొంత ఈగో ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి సినిమా వాళ్ళలో, ఇంకా ఎక్కువ ఉండొచ్చేమో చెప్పలేము. పైగా ఆయన ఎంకరేజ్ చేశారుగా, ఈయన సినిమాల్లో డైరెక్టర్ అయినా కానీ ఆవిడ నటన ఆపుకోమని ఎప్పుడు చెప్పలేదు రమ్యకృష్ణ గారిని. ఆవిడ అద్భుతమైన సినిమాలు చేసుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు బాహుబలిలో పేరు వచ్చినా కానీ, నీలాంబరిగా రజనీకాంత్తో సై అంటే సై అయినా కానీ మంచి
సో మ్యారేజ్ అయ్యాక కూడా తన సినిమాలు కంటిన్యూ చేశారు.
చేశారు, కంటిన్యూ చేశారు కదా, ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు.
అవునవును.
కొంతమంది ఏంటంటే అందుకనే కృష్ణవంశీకి ఇష్టం లేదు, వీడు సినిమాలు చేస్తున్నారు అందుకే విడిపోయారు ఇట్లా రాసేవాళ్ళు కూడా ఉంటారు.
అంటే ఇవన్నీ పుకార్లే.
ఏదన్నా అభిప్రాయ భేదాలు ఉంటే ఉండొచ్చు అండి, తాత్కాలికంగా ఉంటే అంటున్నాను నేను. అదే మాట చెప్పారు ఆయన. నేను అను ఆయన అది చెప్పాలి, అది కూడా చెప్పలేదు, మేము కలిసే ఉన్నామని చెప్పాడు ఆయన. మాకేం మా మధ్యలో ఎటువంటి గొడవ లేదు, పిల్లల చదువులు, మా అబ్బాయిని సినిమాలు తీసుకొచ్చే ఆలోచన లేదు, ఇవన్నీ చెప్పారు కదా. కాబట్టి ఇవన్నీ మనం కొంత నిజం ఉందేమో ఆయన అట్ట అన్న ఆయన చెప్పిన దాన్ని మనం హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే.
ఎందుకంటే నాకు గుర్తు బాగా మన నటుడు ప్రభాకర్ రెడ్డి గారు తెలుసుగా మీకు, ఎం ప్రభాకర్ రెడ్డి అంటారు ఆయన, అంటే నటుడు డైరెక్టరు ప్రభాకర్ రెడ్డి గారు. ఆ పిల్లలు ఒక అమ్మాయి బాగా క్లోజ్ రమ్యకృష్ణ గారికి, తను కూడా అప్పుడు చెప్పారు నాకు. వాళ్ళందరూ బాగా ఫ్రెండ్స్, క్లోజ్గా ఉంటారు అనమాట, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. వీళ్ళు మద్రాసు వెళ్ళినప్పుడు, వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు, రమ్యకృష్ణ గారు వచ్చినప్పుడు కలుస్తూ ఉంటారు అన్నమాట.
ఓకే.
కాబట్టి నేను అనుకోవడం అంత పెద్ద ఇష్యూస్ అయితే ఏమి లేవు వాళ్ళ దగ్గర.
సార్ వీళ్ళకి ఎంతమంది పిల్లలు సార్?
ఇద్దరు పిల్లలు అని చెప్తున్నారు, ఆయనే చెప్పారు ఇవన్నీ. కాబట్టి వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చే ఆలోచన కూడా వాళ్ళకు ఉన్నట్లేదు, సినిమాలో తీసుకొచ్చే ఆలోచన లేదు.
ఇద్దరు అబ్బాయిలే
ఒక అబ్బాయి ఒక అమ్మాయి అనుకుంటా. అబ్బాయి గురించి నేను చదివిన గుర్తు నాకు. సినిమా వాళ్ళ పిల్లలు సినిమాలో రావాలని ఏం లేదు. పెద్ద మరీ మెగాస్టార్లు లేకపోతే సూపర్ స్టార్లు వాళ్ళ పిల్లలు ఏమన్నా వచ్చే అవకాశాలు ఉంటాయేమో కానీ కొంతమందికి ఏంటంటే కొన్ని సినిమాలు ఎంకరేజ్ చేయరు. ఇప్పుడు శోభన్ బాబు గారు ఉన్నారు, పిల్లల్ని దూరంగా పెంచారు, సినిమాలు దూరంగా పెంచుతారు. ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కొంతమంది ఆ ఫీల్డ్లోకి ఎంకరేజ్ చేయరు పిల్లల్ని కూడా.
మన హీరో వెంకటేష్ పిల్లల్ని కూడా పెద్ద
వాళ్ళు దూరంగా రారు. వాళ్ళ అబ్బాయి అర్జున్ వస్తాడంటున్నారు కానీ ఎప్పుడు వస్తారో కూడా తెలియదు. కాబట్టి కృష్ణవంశీ గారికి ఏంటంటే గులాబీ అనే సినిమా మంచి హిట్ అవడం, నాగార్జున గారితో నిన్నే పెళ్ళాడుతున్న ఏదో సినిమా అప్పట్లో పెద్ద సంచలనమైన హిట్ వచ్చింది. మళ్ళీ ఆయన సినిమా మురారి సినిమా మహేష్ బాబుకి, అందరు హీరోలతోనూ చెప్పుకోదగిన సినిమాలు అయితే ఆయనకు ఉన్నాయి.
సార్, హీరోయిన్స్ డైరెక్టర్లని పెళ్లి చేసుకోవడంలో ఏమన్నా మంత్రం ఉందంటారా?
మంత్రం ఏముంటుందండి, తంత్రం ఏముంటుంది. సాధారణంగా హీరోయిన్ అంటే అందంగా ఉంటుంది, డైరెక్టర్ హీరో కాదు కదా, అందంగా ఉండకపోయినా వాళ్ళకి ర్యాపో ఉంటుంది, పర్సనల్గా మాట్లాడుకుంటూ ఉంటారు కాబట్టి దగ్గర అవుతారు ఆటోమేటిక్గా. దర్శకులు హీరోయిన్లు చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారుగా.
అదే అందుకే అంటున్నాను, ఎక్కువ మటుకు హీరోయిన్స్ డైరెక్టర్స్ వైపే ఎక్కువగా మగ్గు చూపిస్తారు.
నయనతార నయనతార హస్బెండ్ కూడా డైరెక్టరే కదా. నిర్మాతలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, హీరోయిన్లు నిర్మాతలు చేసిన హీరోయిన్గా హీరోయిన్లు ఉన్నారు, దర్శకులు చేసిన హీరోయిన్లు ఉన్నారు, హీరోలు చేసుకున్న హీరోయిన్లు ఉన్నారు.
తక్కువ హీరో హీరోయిన్స్ చేసుకునేది కొంచెం తక్కువే.
తక్కువే తక్కువే కానీ బాలీవుడ్లో బాగానే ఉన్నారు. బాలీవుడ్లో అయితే మొదటి నుంచి కూడా ఉన్నారు. కానీ సాధారణంగా అది ఉండదు. ఎందుకంటే ముందే పెళ్లి సినిమా ఫీల్డ్ ఉన్నారని చెప్పి తల్లిదండ్రులు హీరోలకి ముందే పెళ్లి చేస్తారు. మళ్ళీ హీరోయిన్ చేసుకుందాం అంటే అబ్జెక్షన్స్ ఉంటాయి,
అట్లా రెండు పెళ్ళిళ్ళు కూడా అయ్యాయి.
ఉన్నారు కదా. కాబట్టి ఎక్కువ దర్శకులు చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సార్, ramya krishna గారు ఇంకేమైనా కొత్త సినిమాలు రాబోతున్నాయా
అదే రజనీకాంత్ గారి నీలంబరి సినిమా రాబోతుందని చెప్పారు కాబట్టి, సీక్వెల్ నరసింహ సినిమాకి సీక్వెల్ అంటున్నారు కాబట్టి పాత్ర ఇస్తే మాత్రం అద్భుతమైన నటన కనబరచడంలో ramya krishna గారు ఆమెకు ఆమె సాటండి.
సీక్వెల్గా?
సూత్రధారుల సినిమా మీకు స్టార్టింగ్లో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో వచ్చింది అక్కినేని నాగేశ్వర గారితో. ఆ అమ్మాయి పెర్ఫార్మెన్స్ అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఎప్పటికీ గుర్తుండిపోయే పాత్ర సూత్రధారుల సినిమా, నాకు బాగా ఇష్టమైన పాత్ర అది. ఇట్లా మరి అప్పటి నుంచి నటిగా మాత్రం తనని అసలు ఎంచడానికి వీల్లేదు,
అంటే ఏ పాత్ర ఇచ్చినా అల్లుకుపోతుంది.
అల్లుకుపోతుంది. మరి కృష్ణవంశీ గారి డైరెక్షన్లో ramya krishna గారు ఎప్పుడన్నా చేస్తారా అంటే నా దగ్గర సమాధానం లేదు. మళ్ళీ మీరు అడిగారు అనుకోండి, చేయట్లేదు కాబట్టి విడిపోయారా అనొచ్చు, ఇలాంటివన్నీ వస్తాయి. అదే అండి.
Okay sir, thank you.
Thank you అండి.
సో మరొక సినిమా అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.